And the other passage on prayer Jesus spoke about is Luke chapter eleven, where also the disciples asked him, saying in Luke chapter eleven,
ప్రార్థన గురించి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఇంకొక సందర్భం ఏంటంటే లూకా సువార్త పదకొండో అధ్యాయంలో మనం చూస్తాము. అక్కడ శిష్యులు ఈ విధంగా అడిగారు.
Lord, teach us to pray, Luke eleven verse one.
లూకా సువార్త పదకొండో అధ్యాయం ఒకటో వచనము, ప్రభువా మాకు ప్రార్థన చేయ నేర్పమని ఆయన అడిగాను.
And he taught them to pray, and he gave a parable. He said, supposing one of you has a friend, Luke eleven verse five,
ఆ తర్వాత ఆయన ప్రార్థన గురించి వాళ్ళకి చెప్తూ ఉన్నాడు. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఐదో వచనము, మీలో ఎవరికైనా ఒక స్నేహితుడు ఉండగా
and you have a visitor coming to your house at midnight,
అర్ధరాత్రి వేళ మీ ఇంటికి ఒక స్నేహితుడు వచ్చాడు.
and out of courtesy and love for him, you ask this visitor, have you eaten your food?
మర్యాద చొప్పున ఆ వ్యక్తిని నువ్వు అడిగావు, మీరు భోజనం చేశారా అని.
He says, no, I haven't.
లేదు, నేను చేయలేదని చెప్పాడు.
And you look into your refrigerator and there's no food there and there's no food in the house.
మీరు ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూశారు, అక్కడేమీ ఆహారం లేదు. మీ ఇంట్లో చూశారు, ఏమీ లేదు.
So what do you do? You go to your neighbor. Now this is very rare.
కాబట్టి మీరేం చేస్తారు? నీ పొరుగు వాని దగ్గరికి నువ్వు వెళ్తావు. ఇది చాలా అరుదుగా ఉంటుంది.
Hardly anyone would go to their neighbor at midnight,
ఎవరు కూడా తన పొరుగు వాని ఇంటికి అర్ధరాత్రి ఎవరు వెళ్ళరు.
wake him up and say, give me some food for my friend.
నా స్నేహితునికి కొంత ఆహారం కావాలి ఇవ్వమని ఎవరు అడగరు.
But this person does it. He goes and knocks at his neighbor's house and says, please lend me three loaves.
కానీ ఈ వ్యక్తి తన పొరుగు వాని దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి నాకు మూడు రొట్టెలు ఇవ్వమని అడిగాడు.
I'll return it tomorrow, but lend it to me now.
రేపు నేను నీకు తిరిగి ఇచ్చేస్తాను, కానీ ఇప్పుడైతే నాకు మూడు రొట్టెలు ఇవ్వమని అడిగాడు.
Because a visitor has come to my house, a very good friend of mine, and I've got no food for him.
ఎందుకంటే మా ఇంటికి ఒక వ్యక్తి వచ్చాడు, నాకు మంచి స్నేహితుడు, కానీ అతనికి ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు.
And now listen to this. Man from inside the house says, don't disturb me. I'm in bed, my children are in bed, and you're disturbing me at midnight, waking us all up.
ఇప్పుడు ఆ వ్యక్తి ఏమంటున్నాడో చూడండి. అతడు లోపలే ఉండి నన్ను తొందర పెట్టొద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఏలేనని చెప్పునా.
And you keep on banging at the door. So I don't care how long I have to knock. I'm not going to let you sleep till you give me this.
కానీ నువ్వేమో తలుపు తడుతూనే ఉన్నావు, ఎంత సమయమైనా పర్లేదు నేను తలుపు తడుతూనే ఉంటాను, నీవు నాకు ఆ రొట్టెలు ఇచ్చేదాకా నిన్ను నిద్రపోనివ్వను.
And the Lord says in Luke eleven, wait, even if he doesn't give him anything because he's friend, because of his persistence,
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్తున్నారంటే, అతడు స్నేహితుడని ఇవ్వకపోయినా సరే అతడు పదే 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 అడుగుతున్న కారణాన్ని బట్టి ఆయన ఇస్తాడు.
because of his insistence that you have to give me this,
ఎందుకంటే ఎంతో పట్టుదలతో ఆ వ్యక్తి అడుగుతూ ఉన్నాడు, నీవు నాకు ఇవ్వాల్సిందే.
because of his shameless knocking at the door, he will get up and give him,
అతడు సిగ్గుమాలి మాటి మాటికి అడుగుట వలన లేచి అతనికి కావాల్సినన్ని ఇచ్చును.
and this is a lovely expression, as much as he needs, Luke eleven verse eight.
ఇదెంతో అద్భుతమైన మాట. లూకా సువార్త పదకొండో అధ్యాయం ఎనిమిదవ వచనం, అతనికి కావలసినవన్నీ ఇచ్చును.
And then he says, I say to you, ask, like this.
ఆ తర్వాత ఆయన ఏం చెప్పాడంటే ఇలానే మీరు అడగాలి.
See, what we read in Matthew seven seven is also here.
కాబట్టి మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడో వచనంలో మనం ఏదైతే చదివామో అది ఇక్కడ ఉంది.
But here we see the full story.
కానీ ఇక్కడ పూర్తి కథనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
This is the way we have to ask, by constant asking, seeking, knocking.
ఈ విధంగా మనం అడగాలి. పట్టు విడవక అడుగుతూ ఉండాలి, వెతుకుతూ ఉండాలి, తట్టుతూ ఉండాలి.
And then everyone who asks like this will receive.
ఈ విధంగా అడుగు ప్రతి వారు కూడా పొందుతారు.
Now in Luke eighteen, the widow went and knocked for her own need.
లూకా పద్దెనిమిదిలో మనం చూసినట్లయితే ఆ బీద విధవరాలు వెళ్ళి తన అవసరం గురించి అడిగింది.
Here, he a person went and knocked for somebody else's need.
ఇక్కడ ఈ వ్యక్తిని చూసినట్లయితే తన స్నేహితుని నిమిత్తం వెళ్ళి అడిగాడు.
We have two reasons why we go to God. One, first of all, for our own need. Lord, the enemy is oppressing me.
దేవుని దగ్గరికి రెండు విషయాలను బట్టి మనం వెళ్ళొచ్చు. మొట్టమొదటిది ఏంటంటే మన అవసరాల నిమిత్తం వెళ్ళొచ్చు. ఓ ప్రభువా, ఓ ప్రభువా, నా శత్రువు నన్ను బాధిస్తూ ఉన్నాడు.
I'm defeated in certain areas by the enemy, by sin.
నా శత్రువు ద్వారా కొన్ని విషయాల్లో నేను ఓడిపోయాను, పాపంలో ఓడిపోతున్నాను.
He's taken over certain areas in my life.
నా జీవితంలో కొన్ని విషయాల మీద సైతాన్ అధికారం కలిగి ఉన్నాడు.
He's come and occupied areas in my home.
నా ఇంట్లో కొన్ని విషయాల్లో వచ్చి ఆక్రమించుకున్నాడు.
He's got a hold of some of my children.
నా పిల్లల్లో కొంతమందిని ఆక్రమించుకున్నాడు.
And I want him, them to be free.
వాళ్ళు విడుదల పొందాలి, అది వ్యక్తిగతమైన అవసరం.
Personal need. And the other is for the need of others.
ఇంకొకటి ఏంటంటే ఇతరుల అవసరాల నిమిత్తం పరిచర్య.
Ministry. Lord, I want you to give me that which will help me to meet this need of these people whom I have to serve.
ప్రభా, నేను ఎవరినైతే సేవిస్తున్నానో ఆ ప్రజల అవసరాల నిమిత్తం నాకు కావాలి, నాకు ఇది ఇవ్వండి అని అడగాలి.
When you have a burden for the people in your church,
నీ సంఘంలో ఉన్న ప్రజల పట్ల నీకు భారం ఉన్నట్లయితే
to lead them to a godly life, to lead them to do all that Jesus commanded,
వాళ్ళను దైవభక్తి కలిగిన జీవితంలోకి నడిపించాలని, యేసుక్రీస్తు ప్రభు ఆజ్ఞాపించిందంతా వాళ్ళు గైకొనాలని ఆ భారము నీకు ఉన్నట్లయితే,
to lead them to live according to the standards of the Sermon on the Mount,
కొండ మీద ప్రసంగంలో ఎటువంటి ప్రమాణాలు ఉన్నాయో ఆ ప్రమాణాల ప్రకారం వాళ్ళు జీవించాలనే భారం నీకున్నట్లయితే
you will ask for the power of the Holy Spirit. You'll ask for a prophetic word from heaven.
పరిశుద్ధాత్మ యొక్క శక్తి నిమిత్తం నీవు అడుగుతావు. పరలోకము నుండి ప్రవచనాత్మకమైన మాటల గురించి నువ్వు అడుగుతావు.
that will meet the need of those people
ఆ ప్రజల యొక్క అవసరం తీర్చబడుతుంది.
and deliver them from the clutches of the devil and bring them to a godly life.
అపవాది యొక్క చేతుల్లో నుండి వాళ్ళను బయటకు తీసుకువచ్చి దైవభక్తి కలిగిన జీవితం జీవించడానికి వాళ్ళను నడిపించాలి.
But you, if you love them enough, you'll be persistent. Don't you think this person went who went to his neighbor's house at midnight
కానీ వాళ్ళను నువ్వు ప్రేమిస్తున్నట్లయితే నువ్వు పట్టు విడవక వాళ్ళ గురించి ప్రార్థన చేస్తూ ఉంటావు. ఈ వ్యక్తి కూడా అర్ధరాత్రి తన స్నేహితుడి నిమిత్తము తన పొరుగువాని దగ్గరికి వెళ్ళాడు.
loved this visitor of his?
తన ఇంటికి వచ్చిన ఆ స్నేహితుడిని ప్రేమిస్తూ,
He must have loved him so much that he was determined to get him some food that night.
ఆ వ్యక్తిని ఎంత ప్రేమిస్తున్నాడంటే ఆ రాత్రి అతనికి భోజనం పెట్టాలి అని ఆయన నిర్ణయించుకున్నాడు.
I mean, most of us, if we didn't have food in, at night and a visitor came, we'd say, well, I'm sorry, brother, we have no food. Let's go to bed. I'll get you something in the morning.
మనలో చాలా మంది ఏం చేస్తామంటే అర్ధరాత్రి మన దగ్గర భోజనం లేకపోతే, సహోదరుడా మా ఇంట్లో తినటానికి ఏమీ లేదు, రేపు ఉదయం ఏమన్నా ఇస్తానని మనం పడుకుందామని చెప్తాం.
But this man loved his hungry visitor so much, he said, I'm going to get you something tonight, even if I have to be shameless before my neighbor.
ఆకలి కొని వచ్చిన ఆ స్నేహితుడిని చూసి ఈ వ్యక్తి ఏమనుకున్నా అంటే, ఈ రాత్రి నీకు నేను భోజనం పెట్టాల్సిందే, నేను సిగ్గుమాలి నా పొరుగువాని దగ్గరికి వెళ్ళి బ్రతిమిలాడని నేను తెస్తాను అని అనుకున్నాడు.
It's, it's a wonderful picture of getting going to God with persistence
పట్టు విడవక దేవుని దగ్గరికి వెళ్ళటానికి ఇది ఎంతో అద్భుతమైన సాదృశ్యం.
and saying, Lord, give me the gifts of the Holy Spirit to serve these people.
ప్రభువా, పరిశుద్ధాత్మ యొక్క వరములు నాకు అనుగ్రహించండి ఈ ప్రజలను నేను సేవించటానికి.
I remember when I sought for the baptism in the Holy Spirit and the power of the Holy Spirit to be an effective teacher of God's Word,
నేను పరిశుద్ధాత్మలో బాప్తిజం గురించి వెతుకుతూ ఉన్నప్పుడు నేను ఎంతో ప్రభావవంతమైన బైబిల్ బోధకుడిగా నేను ఉండాలని పరిశుద్ధాత్మ యొక్క శక్తి కోసం నేను చూస్తున్నప్పుడు
to have utterance. I was a very shy person
దేవుని దగ్గర నుంచి మాటలు నేను పొందటానికి నిజానికి నేను ఎంతో సిగ్గుపడుతూ ఉంటాను.
when I became a Christian and began to share God's Word, when I, I knew I needed the power of the Holy Spirit, and if I got the power of the Holy Spirit, I'd be transformed into another person.
నేను క్రైస్తవుడిగా మారిన తర్వాత సువార్త ప్రకటిస్తూ ఉన్నప్పుడు నాకు పరిశుద్ధాత్మ శక్తి కావాలని నాకు తెలుసు. నేను పరిశుద్ధాత్మ శక్తి పొందిన తర్వాత నేను వేరొక వ్యక్తిగా మారిపోయాను.
And that's exactly what happened.
అదే జరిగింది.
And if you seek God like that,
దేవుణ్ణి నువ్వు ఆ విధంగా వెతుకుతూ ఉన్నట్లయితే
for the mighty supernatural anointing of the Holy Spirit, not for yourself,
ఎంతో శక్తివంతమైన మానవాతీతమైన దేవుని యొక్క అభిషేకాన్ని నువ్వు కోరుకున్నట్లయితే, నీ కోసం కాదు కానీ వేరే వాళ్ళ గురించి
but for others, and you keep on knocking, say, Lord, give me bread to feed these people.
నీవు తడుతూ ఉన్నట్లయితే, ఓ ప్రభా వీళ్ళను పోషించడానికి కావాల్సిన రొట్టెలు నాకు ఇవ్వండి.
We saw that expression in Luke eleven and verse eight.
లూకా పదకొండు ఎనిమిదిలో మనం చదువుతాం,
As much as he needs. That's how God will give you.
అతనికి కావలసినన్ని ఇచ్చును. దేవుడు కూడా అలానే ఇస్తాడు.
And then Jesus said in Luke eleven thirteen, I'm referring to the Holy Spirit.
ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు లూకా పదకొండు పదమూడులో ఈ విధంగా చెప్పారు, నేను పరిశుద్ధాత్మ గురించి ఈ విధంగా చెప్తున్నాను.
He made it clear what we are supposed to ask God for.
ఆయన ఎంతో స్పష్టంగా చెప్పారు ఇక్కడ, నీవు దేవుణ్ణి దేని గురించి అడగాలి?
Give me the power of the Holy Spirit to serve others.
ఇతరులను సేవించటానికి కావాల్సిన పరిశుద్ధాత్మ యొక్క శక్తి నాకు అనుగ్రహించండి.
I'm, my needs are met.
నా అవసరాలు తీర్చబడ్డాయి.
We've gone past Luke eighteen. Now I'm thinking about the needs of others.
లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఉన్న నా అవసరం తీర్చబడింది. ఇప్పుడు నేను ఇతరుల అవసరం గురించి అడగాలి.
And that's a true Christian who
అటువంటి వారి నిజమైన క్రైస్తవులు.
very often people are seeking for the power of the Holy Spirit to get some tickle down their spine, some electric shock or
తరచుగా ప్రజలు ఎందుకు పరిశుద్ధాత్మ యొక్క నింపుదల గురించి వెతుకుతూ ఉంటారంటే, వాళ్ళకి ఏదో వెన్నులో ఒక వణుకు పుట్టినట్లుగానో, వాళ్ళకి ఏదో కరెంట్ షాక్ తగిలినట్లుగానో అనుభూతుల కోసం చూస్తుంటారు.
the feeling of that, or some speaking in tongues or something for their own benefit.
ఏదో ఒక అనుభూతి కోసమో, భాషలతో మాట్లాడటానికో, ఏదో వాళ్ళకు ప్రయోజనకరంగా ఉండాలని వాళ్ళు చూస్తూ ఉంటారు.
We need to seek for the gifts of the Holy Spirit to be able to bless other people.
ఇతరులను మనం ఆశీర్వదించడానికి పరిశుద్ధాత్మ యొక్క వరాలను మనం కోరుకుంటూ ఉండాలి.
I remember when I sought God for the gift of the Holy Spirit, it was to serve other people.
నాకు గుర్తుంది, నేను పరిశుద్ధాత్మ యొక్క వరాలను ఎందుకు చూశానంటే ఇతరులను సేవించటానికి.
And even if God gave me the gift of tongues, it was to keep myself fresh, because the Bible says, he who speaks in a tongue edifies himself.
దేవుడు నాకు భాషలతో మాట్లాడే వరం ఇచ్చినా కానీ నేను ఎప్పుడు తాజాగా ఉండటానికి అది ఉపయోగించుకుంటాను. ఎందుకంటే బైబిల్లో ఏ విధంగా చెప్పబడింది, భాషలతో మాట్లాడేవాడు తనకు తానే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటాడని.
So I wanted to edify myself so that I'd always be fresh
కాబట్టి నాకు నేను క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటాను, ఎందుకంటే నేను ఎప్పుడు తాజాగా ఉండాలని.
when I'm serving other people. So even the gift of tongues was to benefit others,
కాబట్టి నేను ఇతరులను సేవించేటప్పుడు నేను కూడా తాజాగా ఉంటాను. భాషలతో మాట్లాడే వరం కూడా ఇతరులకు ఉపయోగపడుతుంది, నన్ను నేను తాజాగా ఉంచుకోవటానికి, నాకు నేను క్షేమాభివృద్ధి కలుగు చేసుకోవటానికి.
to keep myself fresh and to build myself up. Nothing, no gift of the Spirit was for my own personal edification.
కాబట్టి ఆ విధంగా చూసినట్లయితే ఏ ఒక్క ఆత్మవరం కూడా నా సొంత అవసరాల నిమిత్తము ఉండదు.
It was for personal edification that led to the blessing of other people.
వ్యక్తిగతమైన క్షేమాభివృద్ధిని కలుగజేసినా కానీ అది ఇతరులను సేవించటానికే.
So we need to remember that all the gifts of the Holy Spirit are meant for others.
కాబట్టి మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, పరిశుద్ధాత్మని యొక్క ప్రతి వరము కూడా ఇతరులని మనం సేవించటానికే.
The fruit of the Spirit, if I have joy, peace, that benefits me.
కానీ ఆత్మ ఫలాన్ని మనం చూసినట్లయితే అది నాకు క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది, ప్రేమ, సంతోషం, సమాధానం.
If I have the fruit of the Spirit of joy, the fruit of the Spirit of peace, that doesn't benefit you, it benefits me.
కాబట్టి ఆత్మ ఫలాన్ని నేను కలిగి ఉన్నట్లయితే, నా ఆనందాన్ని, నా సమాధానాన్ని నేను కలిగి ఉన్నట్లయితే అది నీకు క్షేమాభివృద్ధి కలుగజేయదు, కానీ నాకు క్షేమాభివృద్ధిగా ఉంటుంది.
But if I have the gifts of the Holy Spirit, whether it's prophecy or healing or any other gift, that benefits others.
కానీ నేను పరిశుద్ధాత్మ యొక్క వరాలను కలిగి ఉన్నట్లయితే అది ప్రవచనం కానీ స్వస్థత కానీ మరేదైనా ఇతరులకు అది ఉపయోగపడుతుంది.
So we need both of these, and we need to ask God and ask Him to give us. And the next thing we need is faith.
కాబట్టి మనం ఈ రెండింటినీ కలిగి ఉండాలి. వీటి నిమిత్తం మనం దేవుణ్ణి అడుగుతూ ఉండాలి. దేవుణ్ణి అడగాలి అంటే మనకు విశ్వాసం ఉండాలి.
If you, being evil, know how to give good gifts to your children,
మీరు చెడ్డవారై ఉండి కూడా మీ పిల్లలకి శ్రేష్టమైన ఈవులు ఇవ్వాలని మీరు అనుకుంటారు.
how much more shall your heavenly Father give what is good, and especially the Holy Spirit and all His good gifts, to those who ask Him?
మరి మీ పరలోకపు తండ్రి ఎంత మంచి శ్రేష్టమైన ఈవులను మీకు ఇస్తాడో కదా. ముఖ్యంగా పరిశుద్ధాత్మను మరియు మంచి వరములను తన్ను అడుగు వారందరికీ ఆయన ఇస్తాడు.
We need to have faith that we're coming to a Father. We're not coming to some C E O of some company who is very distant. We have to approach him through some secretary or something like that. We're coming to our heavenly Dad.
కాబట్టి మనకు విశ్వాసం ఉండాలి. మనం మన తండ్రి దగ్గరికి వస్తున్నాం. మనం ఏదో ఒక సీఈఓ దగ్గరికి రావట్లేదు. ఎక్కడో దూరంగా ఉన్న సీఈఓ ఒక సెక్రటరీ ద్వారా ఆయన కలవాలి, ఆ విధంగా మనం రావట్లేదు. మన పరలోకపు తండ్రి దగ్గరికే మనం వస్తున్నాం.
What will He deny us? There's absolutely nothing good that He can ever deny us.
మరి మనకు ఇవ్వకుండా ఏం విడిచిపెడతాడు ఆయన? మనకు ఏదైతే మేలుకరంగా ఉంటుందో ఏది కూడా ఆయన ఇవ్వకుండా విడిచిపెట్టడు.
And if God doesn't give us something, you can be absolutely sure that's not good for you.
ఒకవేళ దేవుడు మనకేమన్నా ఇవ్వనట్లయితే మనం నిశ్చయంగా చెప్పొచ్చు అది మనకు మంచిది కాదు అని.